మనము ప్రార్థన జీవులు. ప్రార్థనతోనే మనకు తేజస్సు వస్తుంది. మనకు ప్రార్థన మానేయకూడదు, ఇతర మాటలకు వెళ్ళకూడదు, పోట్లాటాలకు వెళ్ళకూడదు. ఎప్పుడు తినేది పడుకునేది కాకుండా మనం ప్రార్థన చేయాలా, మెడిటేషన్ చేయాలా, ఇంకొకరికి మంచిది కావాలా అని అప్పుడప్పుడు మనం ప్రార్థన చేయాలా దేవుడికి. అప్పుడే మనకు తేజస్సు వస్తుంది కంట్లో. లేకపోతే తేజస్సు రాదు. అట్లా తేజస్సు పడిపోతుంది, చచ్చిపోయిన వాళ్ళలాగా ఎప్పుడూ ఇట్లా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ యోచన, చింత, ఇంతింత తినేది చింత. తినేది వదిలేస్తారా? అది కూడా లేదు. పోనీ మిగులుతుంది ఇంకొకరికైనా, అది లేదు. తినాలా, ఇట్లా పడి ఉండాలా, కామక్రోధాలు జతకు. సో తేజస్సు ఎక్కడొస్తుందండి? తేజస్సు రాదు మనకు. పోట్లాట. తేజస్సు రావాలంటే మెడిటేషన్ చేయాల్సిందే మనం, తప్పదు.